ఈయన
ఉండమ్మా, ఆయన పేరు చెప్పు.
ఆనంద్ అనే ఆయన దగ్గర మేము 1 లక్ష రూపాయలు డబ్బులు తీసుకొని 10.5 లక్ష వడ్డీ కట్టించినాము. కట్టిస్తే భూమి రాసినాం కొత్తపల్లిలో. కట్టిస్తే మంజు వీళ్ళ భార్య భర్త ఈయన వచ్చి, ఈమె ఈయన వచ్చి బ్రోకరేజ్ చేయమంటారు నన్ను. ఈమెకు బ్యాంక్ ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ ఈవిడికి బాగా తెలుసు. అందరూ గవర్నమెంట్ ఎంప్లాయీసే. అందరూ వెళ్తే 40,000 50,000 ఇస్తారు, వెళ్ళు మా అప్పు తీర్చు, మాకు ఈ అప్పు ఈ విధంగా తీర్చు అని నన్ను చాలా ఫోర్స్ఫుల్ చేస్తున్నది ఈవిడని ఈయన ఆనంద్.
చెప్పు చెప్పు, మంజు చెప్పింది కదా.
మంజుల ఈయన మటన్ కొడతాడు శేషప్ప తోటలో, బడ్డీ హరినాథ్ ఈయన. వీళ్ళ పైన మా ఇంటికి వీళ్ళ భార్య బండి అనురాధ అనే ఆవిడ మా ఇంటికి ఇద్దరిని మర్డర్ చేసేదానికి ఇద్దరిని పిలుచుకొచ్చి ఎఫ్ఐఆర్ కూడా కట్టించినాం మేము. కట్టిస్తే ఇప్పుడు మళ్ళీ మేము ఎఫ్ఐఆర్ కట్టించిన తర్వాత కూడా మమ్మల్ని కోర్టుకు లాగేయడము, అసభ్యకరంగా మాట్లాడడము, ఈయన వచ్చి నాకు మటన్ కొట్టడం అలవాటే, నిన్ను కూడా అట్లా నరికి కుప్ప పోసి అమ్మేస్తా అని నన్ను బెదిరించడం, ఈయన చేయకపోతే కనుక మాకు నువ్వు ఎందుకు పెట్టించినావు కేసు అని పెట్టడం. ఈయన పరమ చండాలుడు వీడు. ఆర్మీలో వర్క్ చేసినాడు వీడు. వీడు మా నాన్నకంటే వయసులో పెద్దోడు, ఏకాంబరం రెడ్డి వీని పేరు. దేవతానగర్లో ఉంటాడు వీడు, మోతీనగర్ దేవతానగర్. పెండ్లాము వీడు, వీని కొడుకు చేసే అరాచకానికి ఇంక విలువే ఉండదు. వీడొచ్చి నన్ను ఎక్కడంటే అక్కడ టచ్ చేయడము, నువ్వు నా మీద ఊరికే కేసు పెట్టినావు, నిన్ను ఏ విధంగా అయినా టార్చర్ పెడతా అనడము, రోడ్లలో లాగేయడము, మా ఇంటికి వచ్చి పద్దన్నే 5:30 తలుపులు కొట్టడము, నన్ను ఎట్లా పడితే అట్లా శారీరకంగా మానసికంగా చిత్ర విధాలకి గురి చేసినాడు వీడు నన్ను. మేము ఈవిడికి అప్పే భారతి, గుండూరు భారతి ఈవిడ, ఈవిడికి మేము అప్పే లేను. అప్పు లేకపోయినా కానీ నన్ను సోషల్ మీడియాలో అరుణాచలం గుడికి వెళితే వాళ్ళతో పాటు ఒక ఫోటో తీసుకునేందుకు నన్ను సోషల్ మీడియాలో పేరు పెట్టి బద్నాం చేసి నా పరువు పోయింది, నా మానం పోయింది, నా మర్యాద పోయింది, అన్నీ పోయినాయి. ఈవిడికి నేను అప్పు లేకపోయినా కూడా ఈవిడ మూలాన నా బిడ్డ నా భర్త నన్ను రోడ్లకు తోసేసిన. ఈవిడ అని ఆయన చక్రాపేట అదరవల్లి అని ఆయన వీళ్ళందరికీ 5, 10 తీసుకుంటాడు లంచము. మమ్మల్ని అందరినీ ఇళ్ళ దగ్గరికి వచ్చి హరాస్మెంట్ పెడతాడు. సీసీ కెమెరాలు పెట్టుకొని మమ్మల్ని బెదిరించాడు. మేము అటు వెళ్తుంటే వీడియో తీసుకోవడం, ఇటు వెళ్తుంటే వీడియో తీసుకోవడము, 5,000 చేతిలో పెట్టి 50,000 వసూలు చేసుకోవడము, వాడి దగ్గరికి పో, వీడి దగ్గరికి పో, ఏకాంబరం రెడ్డి గంటకు వస్తాడు, ఇంకో గంటకు వస్తాడు, నువ్వు పోయి ఆ వర్క్ చెయ్యి, మా దగ్గర కమిషన్ తీసుకోవడము, వాని దగ్గర కమిషన్ తీసుకోవడం, ఆయన అట్లాంటి పనులు చేస్తున్నాడు ఆయన.
చూడు మా, ఇట్లా చూడు.
నేను ఇక్కడ రావడానికి కారణం ఏకాంబరం రెడ్డి అని ఆయన పైన 24లో కంప్లైంట్ పెట్టినా. ఆయన నన్ను చాలా హరాస్మెంట్ చేస్తున్నాడు. దానికి స్పందించి అప్పుడు యువరాజ్ సార్ సిఐ సార్ ఉన్నారు. అప్పుడు మాకు ఆయన న్యాయం చేసిన తర్వాత ఆయన దగ్గర మా చెక్కులు బాండ్లు ఉండిపోయి ఉంటే ఆయన మమ్మల్ని చెక్కులు వేసేసి మా ఇంటికి రావడము, అర్ధరాత్రుల వరకు ఉండడము, పొద్దున్న 5 గంటలకు వచ్చి మా తలుపు కొట్టడము, నన్ను ఫిజికల్గా ఎలా పడితే అలా హరాస్మెంట్ చేయడము. ఇది నేను పోలీసు వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు ఎటువంటి స్పందన లేదు మా పైన.
వాళ్ళు వెళ్ళి మా కంప్లైంట్ పెడితే మమ్మల్ని పదే పదే పోలీస్ స్టేషన్కి నువ్వు రామ్మా, నువ్వు రామ్మా అని పోలీసు వాళ్ళు పిలుస్తున్నారే కానీ ఆయన పైన మేము కేసు పెట్టినందుకు గాను మాకు ఎటువంటి చలనము లేదు. ఇది ఈ బండి అనురాధ అనే ఆవిడ మా ఇంటికి అర్ధరాత్రిలో ఒకసారి ఒక ఇద్దరిని రౌడీలను తోడుకొని వచ్చి నా పైన చంపడానికి వచ్చి ఒక కంప్లైంట్ పెడితే దానికి గాను ఒక ఎఫ్ఐఆర్ రాపించుకొచ్చిన. అది పోయి ఈరోజు అన్ని వాళ్ళకి నేను డబ్బే బాకీ లేదు, అయినా మా ఇంటికి వచ్చి అర్ధరాత్రిలో ఇద్దరు గూండాలను తోడుకొని వచ్చి నన్ను పొడసడానికి వచ్చారని కంప్లైంట్ పెడితే ఇప్పుడు మళ్ళీ మా ఇంటికి రావడము, నన్ను యాడంటే ఆడ బదనాం చేయడము, వాళ్ళ ఇంటి నాకు యాట్ల కొట్టడం అలవాటే, నిన్ను అట్లా కొట్టి చంపేస్తానని బెదిరించడము, అలా హరాస్మెంట్. ఈమెతే అసలు ఈమెకు నాకు ఎటువంటి లావాదేవీ లేదు. ఈవిడ మేము ఎక్కడో గుడికి వెళ్తే సోషల్ మీడియాలో మా పేరు పెట్టి మా పరువులు అన్నీ తీసేసి నాశనం చేసి నా భర్త నా కొడుకు నువ్వు చచ్చిపో, సూసైడ్ చేసుకొని చచ్చిపో, నీకు నేను వదిలేస్తానని నన్ను ఇంట్లో ఉండనివ్వడం లేదు, నన్ను బయట పంపిస్తున్నారు. ఈవిడ పైన మేము వెళ్ళి ఒక కంప్లైంట్ పెడితే ఆ కంప్లైంట్ తీసుకోలేదు పోలీసు వాళ్ళు, ఎటువంటి విచారణ చేయలేదు. ఒక నెల రోజులైంది నేను కంప్లైంట్ పెట్టి ఇంతవరకు స్పందన లేదు మాకు. తర్వాత ఈ ఏకాంబరం రెడ్డి పైన ఎన్ని కేసులు పెట్టామంటే అన్ని కేసులు, ఎన్నిసార్లు పేపర్లో వచ్చింది వీళ్ళ పైన, ఎవ్వరు పట్టించుకోవడం లేదు. వీళ్ళైతే 1,00,000 రూపాయలు అప్పిచ్చి 10.5 లక్షల రూపాయలు నా దగ్గర డబ్బులు తీసుకొని మళ్ళీ నేనే చీటీలు కడితే వాళ్ళ దగ్గర నా డబ్బులే 10 లక్షలు వాళ్ళ దగ్గర వండుకొని ఒక షూరిటీ కోసం ఒక చెక్ ఇస్తే నన్ను 1 లక్ష 10 లక్షలకు ఒక చెక్కు, 6 లక్షలకు ఒక చెక్కు వేసి నన్ను వాళ్ళ ఇంటికి రావడము, ఎలా పడితే అట్లా లాగడము, ఇది చేయడము, నువ్వు మేము చెప్పింది చెయ్యి, నాకు గవర్నమెంట్ ఎంప్లాయీలు తెలుసు, వాళ్ళ దగ్గరికి వెళ్తే కానీ మా అప్పు రుణమాఫీ అవుతుంది, నువ్వు చెయ్యి, ఈ వర్క్ చెయ్యి, సెక్స్ వర్క్ చెయ్యి అని నన్ను ఫోర్స్ఫుల్ చేస్తున్నారు. ఈ ఏకాంబరం రెడ్డి కానీ ఏది కూడా కానీ వీళ్ళు దీనికంతా హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్ కాద్రవల్లి, ఒక కాద్రవల్లి అనే ఆయన ఒక ఆయన ఉన్నాడు, ముస్లిమ్స్ ఆయన. ఆయన 5,000 10,000 డబ్బులు ఇవ్వడం, ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈయన దగ్గర పడుకోండి, వాడి దగ్గర పడుకోండి అని అందరికీ బ్రోకరేజ్ చేయడం. ఈ బ్యూటీషియన్ ఆవిడ వాళ్ళ ఇల్లు బ్రోకరేజ్కి కేర్ ఆఫ్ అడ్రస్. ఈవిడ వాళ్ళ ఇంటైనా వాళ్ళు అందరూ మమ్మల్ని ఒక్కొక్క ఒంటరిగా ఉండే ఆడవాళ్ళు. మా ఆయన బెంగళూరులో జాబ్ ప్రకారం కోసం అక్కడ ఉన్నాడు. వీళ్ళు ఒక్కొక్కరిని టార్గెట్ చేయడము, 5,000 తీసుకుంటే 10 లక్షలు చెక్ వేసేయడము, మనకు కొట్టడం, హరాస్మెంట్ చేయడము, మా దగ్గరికి వస్తామని అడగడము, రాత్రిలో 1 గంట వరకు మా ఇళ్లలో కూర్చోవడము. మళ్ళీ మేమేమైనా వాళ్ళు మాట్లాడితే మా రికార్డులు అన్నీ పెట్టుకొని మీ దగ్గర కావాలంటే మేము అన్ని ఎవిడెన్స్ ఇస్తాం, వాళ్ళు ఏమేమి మాట్లాడినారు, ఎంత అరాచకంగా మాట్లాడినారు. బెంగళూరుకి పంపించడానికి కూడా వాళ్ళు రెడీ, 20,000కి రారు, 30,000కి రారు ఆడోళ్ళు అని బ్రోకరేజ్ చేయడం, వీళ్ళందరూ బ్రోకరేజ్ చేయడమే. మళ్ళీ ఫైనాన్స్ ముసుగేసుకొని తిరగడం. సొసైటీలో మా లాంటి వాళ్ళు ఇంకా 20 మంది ఉన్నారు, అందరూ రాలేక ఈ మీడియాలో ఎక్కడికి దారి తీస్తుందో అనేసి మేము సతమతం అయిపోయి, నేను ధైర్యం, నేను చచ్చిపోవడానికైనా సిద్ధం, నా శవం అన్నా చూస్తే పోలీస్ డిపార్ట్మెంట్ కరుణిస్తుంది అని ఇంటికి వచ్చిన మీడియా మిత్రులకి ఎందుకు చెప్తానంటే, శవం లేస్తే కానీ పోలీస్ డిపార్ట్మెంట్ పట్టించుకోదనేది మాకు అర్థమైంది. ఒక 50 సార్లు వెళ్ళింటాను నేను పోలీస్ స్టేషన్కి, ఒక 50 సార్లు.
వడ్డీ 45 రూపాయలు, నూటికి 45 రూపాయలు వడ్డీలు తీసుకోవడము. 5,000 ఇస్తే, 10,000 ఇస్తే 1,500 పట్టుకుంటారు. 3 రోజులకు ఒకసారి, 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి మేము వడ్డీలు కట్టి కట్టి 8 రోజులకు ఒకసారి వడ్డీ. మేము అన్ని అప్పులు తీర్చేసినా కూడా మేము భూమి రాసినాము. కొత్తపల్లిలో 5 సైట్లు రాసినాము. 5 సైట్లు రాసినాం. ఒక్కొక్కటి 22 లక్షలు, 22 లక్షలు సైట్లు రాసేసి కూడా ఈరోజు మమ్మల్ని రోడ్డుకి ఇచ్చేస్తున్నారు, సోషల్ మీడియాలో పెట్టేస్తున్నారు, మమ్మల్ని కిల్లర్లు అంటున్నారు, దొంగలు అంటున్నారు, దుర్మార్గులు అంటున్నారు, అనరాని మాట.